Hello viewers, welcome to Studio Yuva. This is yours anchor Hema. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసు త్వరలో వెండితెరపై సినిమాగా రాబోతుందండి. Bollywood డైరెక్టర్ ఎస్పి నింబావత్ దీన్ని తెరకెక్కించేందుకు సిద్ధమయ్యారు. ఇందుకు మృతుడు రాజా రఘువంశీ కుటుంబ సభ్యులు కూడా సమ్మతి తెలిపారు. హనీమూన్ ఇన్ షిల్లాంగ్ పేరుతో ఈ చిత్రాన్ని తీసుకురాబోతున్నారు. ఈ హత్య కేసుపై సినిమా తీసేందుకు మేము అంగీకరించాం. మా సోదరుడి మృతిని వెండి తెరపైకి తీసుకొస్తే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ప్రజలు తెలుసుకుంటారు అని మేం విశ్వసిస్తున్నామని మృతుడు రాజా రఘువంశీ సోదరుడు సచిన్ మీడియాకైతే తెలిపారు. మరి ఈ సందర్భంగా దర్శకుడు నింబావత్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు ఆగాలనే ఉద్దేశంతోనే ఈ సినిమా తీసేందుకు సిద్ధమయ్యాం. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయి. ఎనభై శాతం చిత్రాన్ని ఇండోర్లో, ఇరవై శాతం సీన్లు మేఘాలయలో తెరకెక్కిస్తామని తెలిపారు. అయితే ఈ చిత్రంలో నటించే నటీనటుల వివరాలను ఆయన వెల్లడించలేదు. ఎస్పీ నింబావత్ గతంలో పలు హిందీ సినిమాలకు ప్రొడ్యూసర్గా, రచయితగా కూడా వ్యవహరించారు. రెండు వేల పద్దెనిమిదిలో కబడ్డీ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇదిలా ఉండగా ఈ హనీమూన్ హత్య కేసుపై Bollywood స్టార్ నటుడు aamir khan సినిమాను తీయనున్నట్లు ఇటీవల వార్తలు రాగా ఆయన వాటినైతే ఖండించేశారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన రాజా రఘువంశీ కుటుంబం ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తుంది. ఈ ఏడాది మే పదకొండున అతనికి సోనంతో వివాహం జరగ్గా ఇరవైన హనీమూన్ కోసం నవదంపతులు మేఘాలయకు వెళ్లారు. ఆ తర్వాత వీరు కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై పోలీసులను అయితే ఆశ్రయించారు. ఈ క్రమంలోనే అదృశ్యమైన పదకొండు రోజుల తర్వాత రాజా రఘువంశీ మృతదేహాన్ని సోహ్రోలోని ఒక జలపాతం సమీపంలో లోతైన లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తిగాయాలు ఉండడంతో పోలీసులు హత్యగా అనుమానించారు. అనంతరం సోనం కోసం గాలించగా ఉన్నట్టుండి జూన్ ఏడున ఆమె ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడితో కలిసి ఆమె భర్తను హత్య చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. దీంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఆమెకు సహకరించిన ప్రియుడు రాజ్ కుష్వాహా మరో ఇద్దరు నిందితులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు.